గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం కృషి చేస్తోందని, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా చూస్తామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు సోమవారం భూపాలపల్లి నియోజకవర్గం కొత్తపల్లి గోరి మండలం చెన్నాపూర్ గ్రామంలో 25 లక్షల నరేగా మరియు ఎన్డీఎఫ్ నిధులతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి శ్రమించి పండించిన ప్రతి ధాన్యపు గింజకు ప్రజా ప్రభుత్వం పూర్తిగా కొనుగోలు చేస్తుందని తెలిపారు.
ఈరోజు రూపిరెడ్డిపల్లి వడ్ల కొనుగోలు కేంద్రము ప్రారంభోత్సవం సందర్భంగా రైతు సోదరులకి, అదేవిధంగా అధికారులకి, వరి కోత మిషన్ నడిపేటువంటి యజమానులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు తాలు తడకతో రైతును దోపిడీ చేస్తున్నారు రైతులు, ఏది రైస్ మిల్లర్స్. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వరి కోత మిషన్తో మన జిల్లా కలెక్టర్ సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో agriculture officer, sub inspector police, అదేవిధంగా రెవెన్యూ తహసీల్దార్ వీళ్ళు ఒక సమావేశపరిచి వడ్ల వరికోత మిషన్ ఏదైతే ఆర్పిఎం ఉందో 18 నుంచి 20 నంబరు మీద పెట్టి వరికోత మిషన్ బ్లోయర్ ఆన్ చేసి మిషన్ పొలంలో స్టార్ట్ చేసే విధంగా రైతు యజమాని ఆ నంబర్ చూసుకోవాలి. ఒకవేళ ఆ నంబర్ను ఇన్ని సంవత్సరాలు కూడా వరికోత మిషన్ దారులు మోసం చేశారు రైతులను, మీరు 20 నంబర్ పెడితే వడ్లు వెళ్ళిపోతాయని. అసలు వడ్లు వెళ్ళిపోవడే ముచ్చటే లేదు, వడ్లు వెళ్ళిపోతే అనటానికి ఆస్కారమే లేదు. ఇంజనీర్లు తయారు చేసిన, శాస్త్రజ్ఞులు తయారు చేసిన మిషన్ అది. ఆ యొక్క 20 నంబరే పెట్టి తాలు తడక బయటికి పోయి నిజమైనటువంటి గింజ ఉన్నప్పుడే మనకు రైతుకు తాలు లేకుండా ఉంటుంది. కనుక దీన్ని పాటించవలసిందిగా నేను కోరుతున్నా. తేమ శాతం 17 ఉంచే విధంగా చూడండి. ఇప్పుడు ఎండలు మంచి కొడుతున్నాయి, వర్షాలు ఎప్పుడు పడేదాకా తెలియదు. ఒక మండలానికి ఒక మిల్లును రైస్ మిల్ అలాట్ చేశాం. కాంటాలు వెంటనే వచ్చిన వడ్లు వచ్చినట్టుగా బార్దాన్ కూడా ఎంబడే పంపియాలి. పంపించేసి మిల్లుకు కాంటాలు పెట్టేసి అది చేయాలి. రైతు కాంటా పెట్టుకున్న తర్వాత ట్రక్ షీట్ ఇచ్చేయాలి. ఆ కాంటాలో ఉన్న వడ్లు ఎవరన్నా ఎత్తుకపోయినా, రైస్ మిల్ కట్ చేసినా, డిఆర్డిఏ పీడీ వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ నడిపితే వారు బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా సహకార సంస్థ నడిపిన వాళ్ళు సహకార సంఘం డిసిఓ పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఈరోజు దీన్ని అందరూ కూడా పాటించి, ఇంకా మీ రైతు సంఘమో, మ్యాక్సో, లేకపోతే ఓడిఎస్ఎంఎస్ ఎవరు నడిపినా కూడా ఆ సంస్థలే బాధ్యత వహించేసి మరి క్వింటాల్కి 32 రూపాయల కమిషన్ కూడా ఈరోజు సివిల్ సప్లై నుంచి వాళ్ళకి అందించడం జరుగుతుంది. పెండింగ్ ఉన్నటువంటి కమిషన్ కూడా డిఎం వెంటనే వాటిని విడుదల చేసి పేమెంట్ ఇవ్వవలసిందిగా కూడా నేను కోరుతున్నాను. ఈ విషయాలన్నీ కూడా పాటించి రైతులకు నష్టం జరగకుండా, ఎలాంటి లోటు రాకుండా, ఇబ్బంది రాకుండా వీళ్ళందరూ వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపేటువంటి పిఎస్సిస్ కానీ, ఐకేపీలు కానీ వివిధ సంస్థలు పాటించవలసిందిగా నేను కోరుతున్నాను.